స్కామ్ అంటున్నారు కదా నేను ఒకటి మనవి చేస్తున్నా ఇవాళ ఈ నియోజకవర్గంలో ఈ హెడ్ క్వార్టర్లో నాలుగు బార్లు ఉన్నాయి అవునా నాలుగు బార్లు ఉన్నాయి అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ బార్లు బిడ్లు వేసి తీసుకున్నారు ఇవాళ ఓనర్లు ఉన్నారండి ఆ బార్లో ముగ్గుదారులు ఓనర్లు లేరు డిఎన్ఆర్ గారు ఎవరు చదివితే వాళ్ళు పెట్టారు వనరులు సరిమేశారు ఇంతకన్నా దో ఏం కావాలి అసలు నేను మనవి చేస్తున్నా అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము మంత్రులుగా ఉన్నప్పుడు బెడ్ షాపులు ఉన్నాయని అడుగుతా ఉన్నా ఎక్కడన్నా బెడ్ షాపు ఉండి పట్టుకుంటే నేను ఫోన్ కొని చేసేవాడిని కాదు ఇవాళ ఎక్కడ పెడితే అక్కడ బెడ్ షాపులు కదండి ఏమిటండి ఈ దారుణం ఈ లిక్కర్ స్కామ్ ఎవరు చేస్తున్నారండి చంద్రబాబు చేస్తున్నాడు ఇక డిఎన్ఆర్ చేస్తున్నాడు అక్కడ లోకేష్ చేస్తున్నాడు మంత్రులంతా కూడా చేస్తున్నారు ఇవాళ లిక్కర్ స్కామ్లు అన్నీ కూడా డబ్బులు వసూలు చేసుకునే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కేసులు పెట్టి వేధించాలి లోపల వేయాలి మేము జడుస్తావా ఎన్ని చూసి వచ్చాము ఇవాళ ఇన్ని చూసి రాజకీయాల్లోకి వచ్చామని మనం చేస్తున్నా దేనికి భయపడే ప్రశ్న లేదు కాకపోతే మాకు కొద్దిగా బిడియం వేస్తుంది ఎందుకంటే మంత్రులుగా చేసిన వాళ్ళం వచ్చి పోలీస్ స్టేషన్కి హాజరు కావాలంటేను పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చి మీ ముందు హాజరు కావాలంటే కొద్దిగా బిడియం వేస్తుంది ఆ బిడియం కూడా పోయింది ఇంకా రెడీగా ఉన్నాం దేనికైనా సెంటజైలు పంపుతారా పంపడం రెడీగా ఉన్నాం కోర్టు పిలుస్తారా రెడీగా ఉన్నాం దేనికైనా సిద్ధపడి రాజకీయాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌర్జన్యాలని అన్యాయాలని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం ఈ నాలుగు సంవత్సరాలు పాటుకోవడానికి మనవి చేస్తున్నాం ఈరోజు సత్తెనపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ లో నా మీద మరి కొంతమంది ముద్దాయిల మీద సెవెంటీ త్రీ ఆఫ్ ట్వంటీ ఫోర్ క్రైమ్ నెంబర్ కింద ట్వంటీ ఫైవ్ క్రైమ్ నెంబర్ కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది అదేవిధంగా రజనీ గారి మీద మరొక క్రైమ్ నెంబర్లో మరొక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఈ రెండు కేసుల్లోనూ మాకు నోటీసులు ఇచ్చినందువల్ల ఈరోజు రూరల్ పోలీస్ స్టేషన్కు హాజరై వారు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పి ఎంక్వైరీలో పాల్గొనడం జరిగింది అలాగే రజనీ గారు కూడా మరొక కేసులో మళ్ళీ అర్బన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళవలసిన అవసరం ఉంది అర్బన్ పోలీస్ స్టేషన్లో కూడా మా మీద కేసు పెట్టేటప్పుడు మేము వచ్చి విచారణలో హాజరై వెళ్ళటం జరిగింది ఈరోజు ఆయన అంతకు ముందు రాలేదు కాబట్టి ఈ రోజు అక్కడ కూడా హాజరైన తర్వాత వెళ్ళటం జరుగుతూ ఉంది మీ అందరికీ తెలుసు మేమిద్దరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు మా మీద కేసులు పెట్టి ఇలా పోలీస్ స్టేషన్కి తిప్పేటటువంటి కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కూటమి ప్రభుత్వం పనికట్టుకు చేస్తున్నది నేను ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని ఇక్కడ మీకు గుర్తు చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాళ్ళ వచ్చిన సందర్భంలో మేమందరం కూడా ఆయన వెంట వచ్చాం రెంటపాళ్లే కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ పర్యటనకు వెళ్ళినా వారి వెంట మేము వెళుతూ వస్తూ ఉన్నాం ఇవాళ కాదు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఓదార్పు యాత్ర కానీ పాదయాత్ర కానీ ఎక్కడైనా ఆయన వెంట వెళుతూ ఉన్నాం పాలు అవుతూ ఉన్నాం కానీ ఎప్పుడు ఇలాంటి కేసులు పెట్టిన పాపాన పోలేదు అంతేకాదు చంద్రబాబు నాయుడు గారు కూడా సత్యనిపల్లిచ్చారు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు బాధుడే బాధుడు అనే కార్యక్రమంలో ఆ రోజున వారు కూడా వేలాది మంది వచ్చి పాల్గొన్నారు వాళ్ళ మీద మేము ఎప్పుడు కేసులు పెట్టలేదు అలాగే యువగలం అని చెప్పి లోకేష్ గారు పాదయాత్రలో వచ్చాడు అక్కడ నుంచి అటు తిరిగి వెళ్ళిపోనుకో అప్పుడు కూడా మేము ఎవరి మీద కేసులు పెట్టలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి వెంట వచ్చినందుకే మా మీద కేసులు పెట్టి మమ్మల్ని వేధించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఆయన తప్ప అందువల్ల ఆయన అది ఆయన తీసుకెళ్ళా అందువల్ల మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే కావాలని అది లాగేవయ్యా కావాలని మా మీద కక్ష కట్టి కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లకు తిప్పి కోర్టులకు తిప్పి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నదనేది దీన్ని బట్టి అర్థమవుతున్నటువంటి అంశమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇవాళ మా మీద కేసులు పెట్టడమే కాదు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు అందరి మీద కేసులు పెట్టాలి లోపల అనేటువంటి దృక్పథంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు నిన్ననే మిథున్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యుడైనటువంటి వ్యక్తి ఆయన్ని కూడా అరెస్ట్ చేశారు కోర్టులో పెట్టారు ఆయన దీంతో బాబు కోర్టులో పెట్టారు పెట్టి పోలీస్ స్టేషన్ రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించేటటువంటి కార్యక్రమం చేశారు ఈ విధంగా కావాలని లేనిపోని కేసులు పెట్టి మమ్మల్ని వేధించాలనే ప్రయత్నం చేస్తున్నారనేది మీ అందరికీ స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశం కాబట్టి తాగి తాగిచ్చారు కాబట్టి మీ అందరికీ మనవి చేసేది ఏమిటంటే ప్రజలు అర్థం చేసుకోండి ఏ విధంగా ఈ పరిపాలన సాగుతూ ఉన్నదో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఇక్కడ మేము పరిపాలన చేశాం మంత్రులుగా చేశాం మీ అందరికీ గుర్తుండే ఉంటుంది సంవత్సరం క్రితం దాకా ఇక్కడ మంత్రిగా వ్యవహరించాను ఇవాళ సత్యనపల్లిలో రాజకీయం ఎలా ఉందో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు ఇవాళ ఎవరండి ఇక్కడ శాసనసభ్యులు శాసనసభ్యులుగా ఉన్నాయని ఎక్కడ ఉన్నాడు ఒక ఆయన డీఫాక్టో శాసనసభ్యులు ఇచ్చాడు ఒక ఆయన రాజ్యాంగేతర శక్తి ఆయన కాంట్రాక్టర్ బిఎన్ఆర్ అంట ఆయన దగ్గరికి వెళ్ళి చేతులు ఉంచవలసి వస్తుందే ఓట్లు వేసిందేమో ఎమ్మెల్యే గారికి మీరు వెళ్ళి చేతులు కొట్టుకు నుంచున్నదేమో ఆ కాంట్రాక్ట్ దగ్గర ఏందే నాకు అర్థం కాలేదు ఓట్లు వేసిన వాళ్ళకి సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నా ఆ ఎమ్మెల్యే గారికి రాసి ఇచ్చేసాడు కాంట్రాక్ట్ మొత్తాన్ని ఇవాళ వెళ్ళి అక్కడ కూర్చొని రాజకీయం చేసుకోవాల్సిన పరిస్థితి చేతులు కొట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళాలి ఆయన ఈ సత్యనపల్లిలో ఉన్నటువంటి స్థలాలన్నీ ఆక్రమించుకుంటాడు డిస్మిట్లు ఉన్నాయి దాన్ని ప్లాట్లు వేస్తాడు అమ్ముతా ఉంటాడు ఈ విధమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి లిక్కర్ స్కామ్ అంటున్నారు కదా నేను ఒకటి మనవి చేస్తున్నా ఇవాళ ఈ నియోజకవర్గంలో ఈ హెడ్ క్వార్టర్లో నాలుగు బాబు మేము సంఘ విద్రోహ శక్తులు అని అడుగుతా ఉన్నా మేము సంఘ విద్రోహ శక్తులు కాదు ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లో వచ్చాం ఎన్నిక కాబడ్డాం మంత్రులుగా చేశాం మా మీద కేసులు పెట్టి మమ్మల్ని అనసాలని ప్రయత్నం చేసే లోకేష్కి చంద్రబాబుకి బుద్ధి చెప్పి తీరుతాం రాబోయే కాలం మనం చేస్తున్నా ఎంసీ పట్టిద్దండి కాలం గిర్ర తిరిగి వచ్చేసింది ఓ సంవత్సరం అయిపోయింది ఇది మూడు సంవత్సరాలేగా మధ్య ఇంకో సంవత్సరం ఎలక్షన్లేగా కాబట్టి కాలం గిర్ర తిరిగి వస్తుంది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక అన్యాయమైనటువంటి పరిపాలన ఇది పోలీసు పరిపాలన ఇది మిలిటరీ పరిపాలన లాగా ఉంది తప్ప మరొకటి కాదు వీటన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొంటామని కూడా మనవి చేస్తున్నా రెంట జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇన్ని వందల మంది మీద కేసు పెడతారని నాకు అర్థం కాలేదు రెడీగా ఉన్నాం మేము ప్రతి వాయిదాకి వస్తాం సత్యనపల్లి మీ అందరికీ అండగా ఉంటాం నూట ముగ్గురిని పెట్టారు నూట పదమూడు మందిని పెట్టారు ఇంకా కొంతమందిని కూడా పెడతారు ఇప్పుడు ఏడుగురిని పెట్టారు ఇంకా కొంతమందిని పెడతారు భార్గవ్ దీనిలో ఉన్నాడు అప్పిరేటి దీనిలో ఉన్నాడు మేడం గారు దీనిలో ఉన్నారు అందరు మూడు అందమంది మంది నాయకులందరినీ దీనిలో పెట్టారు రోజు వాయిదా వాయిదాకి వస్తాం మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాం మీకు ధైర్యం చెబుతాం మీరు మాకు ధైర్యం మేము మీకు ధైర్యం కలిసికట్టుగా ముందుకు వెళ్దాం ఈ దుష్ట పరిపాలన అంతం చేసేందుకు ఇవాళ నుంచి సమిష్టిగా కృషి చేద్దామని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను చేస్తా ఉన్నారు ఈ సంవత్సర కాలంగా ఏం చేశారంటే మేము చెప్పాం కదా మేము అడ్వర్టైజ్మెంట్ చేసాం కదా అదే అమలు చేస్తున్నామన్నారు ప్రజలు కూడా చూస్తా ఉన్నారు ఆ రెడ్ బుక్ అమలు చేసేది ఈ రోజు పీక్స్ లోకి చేరిపోయి నిన్న చూసాం మిథున్ రెడ్డి గారి అరెస్ట్ దాకా కూడా వచ్చింది లేనటువంటి జరగనటువంటి ఒక స్కామ్ ని స్కామ్ అని చిత్రీకరించి మరి ఈ రోజు క్రమక్రమంగా చూస్తూ ఉన్నాం దీని మీద కొన్ని డెవలప్మెంట్స్ తీసుకొచ్చి మరి ఏ విధంగా అరెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నటువంటి మనుషుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ఒక ప్రయత్నమే జరుగుతూ ఉందని మనకు స్పష్టం అవుతూ ఉంది కానీ మేము చెప్తా ఉన్నాము ప్రజలకు ఒక చక్కటి ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్క పాలసీ తీసుకురావడం కానీ వెల్ఫేర్ని అందించడం కానీ అభివృద్ధి చేయడంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ట్రాన్స్పరెంట్గా పనిచేసింది ఎక్కడ ఏ ఇంటెన్షన్ లేకుండా చక్కగా ప్రజా ప్రజలకు మేలు చేయాలి చక్కటి ప్రజాపాలన అందించాలి చక్కటి అడ్మినిస్ట్రేషన్ అందించాలి చక్కటి ప్రజా సేవ చేయాలి అనేటువంటి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క ఐదు సంవత్సరాల పాలన్ని ప్రజలకు ఇచ్చారు మరి ఈ రోజున వీళ్ళు ఏవేవో మాట్లాడుతూ ఏవేవో అంటూ ఇవన్నీ తట్టుకోలేక ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి నడుం గట్టుకొని ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రజలందరూ కూడా అన్నీ గమనిస్తూ ఉన్నారు మేము ఎటువంటి తప్పు చేయలేదు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మేలే చేసింది మా జగనన్న ప్రభుత్వం ప్రజలకు మేలు చేయడానికే పనిచేసింది మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని ఆటంకాలు క్రియేట్ చేసినా మా పోరాటం ప్రజల తరఫున ఆగదు ప్రజల కోసం నిరంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది ఎక్కడ ఎవరికి కష్టం వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అక్కడికి వచ్చి వారికి అండగా ఉంటారు అని స్పష్టం చేస్తూ థ్యాంక్ యూ